హాయ్, ఈరోజు మనం చికెన్ ఉల్లికారం చేసుకుంటున్నాం అనమాట. నోటికి కారం కారంగా టేస్టీ టేస్టీగా ఉండే రెసిపీ అనమాట. అండ్ సింపుల్ ప్రాసెస్, మనం అన్నీ సింపుల్ సింపుల్ ప్రాసెస్ కదా, చిటికలో చేసేద్దాం పదండి. చికెన్ని మనం చాలా రకాలుగా వండుకోవచ్చు. అయితే ఫస్ట్ చికెన్ని మటుకి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. చికెన్కి సరిపడా ఉప్పు వేద్దాం, అలాగే కొద్దిగా పసుపు వేసి ఒకసారి మిక్స్ చేద్దాం. ఉప్పు పసుపు అంతే, ఇంక ఇందులో ఏం వేయలేదు. పొయ్యి మీద నూనె వేడిగా ఉంది. ఇంతకు ముందే నేను బ్రౌన్ ఆనియన్స్ వేయించిన నూనె ఇది. సో చికెన్ని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక బ్యాచ్ అయిపోయినాక రెండో బ్యాచ్ వేద్దాం. ఇవి ఫ్రై అయ్యాక నెక్స్ట్ బ్యాచ్ వేద్దాం. ఒకటేసారి ఎక్కువ వేస్తే సరిగ్గా వేగవు. చికెన్ని ఫ్రై చేసేసాను. నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది చికెన్. మిగతావి కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. చికెన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మిక్సీ జార్ ఉంది. మిక్సీ జార్లో ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం, అలాగే ఉప్పు. చికెన్లో ఉప్పు వేసాం, చూసి వేసుకోండి. కారం, చికెన్కి సరిపడా కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఇవన్నీ వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఫైన్ పేస్ట్ కాదు. ఇలా మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు మనకి అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి. అలాగే ఇందాక మనం చికెన్ని ఫ్రై చేసుకున్నాం కదా, అదే నూనె వేసుకోవాలి. చికెన్ ఫ్లేవర్ అంతా మంచిగా ఆయిల్కి ఉంటుంది. చికెన్ ఉల్లికారం అనుకోండి సింపుల్గా. నూనె అలా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారం ఇందులో వేసేయాలి.
నూనెలో వేసి ఇదంతా బాగా వేగనివ్వాలి. అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ ఇందులోనే వేసాం కదా. వేగుతుంటే మంచి సువాసన వస్తుంది. అన్నీ కచ్చా పచ్చాగా మనకి ఆ పీసెస్ తెలియాలి. ఇప్పుడు నూనె మొత్తం కలిసిపోయింది కదా, నూనె సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా నూనె తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఇందులో వేసేయండి. ఉల్లికారంలో మటుకి ఉప్పు కాస్త తక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం పీసెస్లో ఆల్రెడీ వేసాం కాబట్టి మళ్ళీ ఎక్కువైపోతుంది. ముక్కలన్నీ వేసి బాగా కలిపి చిన్న మంటలో ఒక ఐదు పది నిమిషాలు మెల్లిగా వేగనివ్వాలి. ఆ ఉల్లికారం చికెన్కి పట్టుకొని చాలా చాలా టేస్టీగా ఉంటుంది చికెన్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తే సరిపోతుంది. సింపుల్ రెసిపీ కదండి. ఎస్, కింద కొంచెం ఇలా అడగంటే లాగానే ఫ్రై చేసుకోవాలి, బాగుంటుంది. ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా వేగాలి మనకు అక్కడక్కడ ఆ నల్ల నల్లగా కొంచెం మాడింది కనిపిస్తేనే, అడుగంటితేనే బాగుంటుంది. ఇలా దగ్గరగా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొత్తిమీర వేసుకోవాలి, అంతే. చికెన్ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీని ట్రై చేయండి. బా, జస్ట్ ఇలాగే చికెన్ పీస్ పీస్ తినేయచ్చండి. ఎవరైనా ఇంటికి కొత్త గెస్ట్లు వస్తున్నారు, మంచి చికెన్ చేయాలి అంటే చాలామందికి వంట చేయడం రాని వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి చాలా ఈజీ రెసిపీ. ఇంకా తొందరగా అయిపోవాలి, టేస్టీగా ఉండాలి అంటే అద్దరిపోయే రెసిపీ అండి. ఫాలో అయిపోండి. Take care, bye.